ఏ రకమైనటువంటి సమస్య వచ్చింది ప్రజలకు కూడా నేను చెప్పదలుచుకున్నాను. మీ వాయిస్ మండలం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తెచ్చాను 150 కోట్లతో, బ్రహ్మాండంగా జరుగుతుంది, దాన్ని పూర్తి చేయించండి. శివారు ప్రాంతం వరకు 2 పంటలు సరిపడా నీరు వస్తుంది. ఇవి చేయండి, మీ పేరు రాసుకోండి దాని మీద. ఇది పద్ధతి కాదని నేనైతే ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. మీ కోపం ఉంటే మా మీద చూపించండి. ఇది మన ఊపిరి, ఈ హాస్పిటల్ మనందరి అస్తిత్వానికి ఇది ఒక ప్రతీక. ఈ ప్రాంతం వాళ్ళు వెనుకబడ్డారని, ఈ ప్రాంతం వాళ్ళు నష్టపోతున్నారని, ఈ ప్రాంతం వాళ్ళు శాపానికి గురయ్యారని జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శంకుస్థాపన చేసి ప్రారంభం చేసినటువంటి ఒక గొప్ప మణిహారం ఇది. దయచేసి దీని ప్రతిష్టకు భంగం కలిగించే పనిని మాత్రం చేయొద్దని చేతులు జోడించి నేనైతే అడుగుతా ఉన్నాను. ఏమి రోగం మీద నాకు అర్థం కాదు. కుదురుకోవడానికి నాకు కొంత సమయం పట్టింది స్టార్టింగ్. ఆ టైంలో కొంత భయం అనిపించేది, నేను నియోజకవర్గాన్ని విడిచిపెట్టేసి వచ్చేస్తున్నానేమో అని. అందుకని ఆ గ్యాప్ రాకుండా కూడా వీలైనంత ఎక్కువ సమయం నియోజకవర్గంలో ప్రజలతోనే, ప్రజల మధ్య ఉండడానికి కూడా నేనైతే శక్తి వంచ లేకుండా పనిచేశాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడప కూడా నేను తొక్కాను. నేను గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం నుంచి. మరి అలాగనే కాకుండా వివిధ రకాల ప్రత్యేక కార్యక్రమాల ద్వారా, గుడ్ మార్నింగ్ కార్యక్రమం, లేకపోతే క్యాంప్ ఆఫీస్లోనే 24 గంటలు కూడా తలుపులు తెరిచే ఉంచి అవసరమైనటువంటి సహకారం, సహాయం ప్రజలందరికీ కూడా చేయటం జరిగింది. నాకు ఈరోజు ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నాకు ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి షాక్. నాకు నేనేం తప్పు చేశాను అని నాకు మొదట అనిపించింది. సరే, నా మీద ఈ 5 ఏళ్ల కాలంలో విపరీతమైనటువంటి అసత్య ఆరోపణలు చేసి నా ప్రతిష్టను తగ్గించాలను, లేకపోతే నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేశారో కూడా మీరు అందరూ కూడా చూశారు. రకరకాల మాధ్యమాల ద్వారా నాకు, నా కుటుంబాన్ని, వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వాళ్ళు చేసినటువంటి వ్యక్తిత్వ దాడి మీరందరూ కూడా చూశారు.
ప్రజల కోసమని అన్నింటినీ కూడా భరించి నేనైతే చాలా చిత్తశుద్ధితో ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి అవినీతి చేయకుండా, లంచం తీసుకోకుండా నేనైతే చిత్తశుద్ధితో పనిచేస్తాను. ఇప్పటికీ కూడా చూస్తున్నాను నేను కొన్ని సామాజిక మాధ్యమాలు ఏ రకంగా కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారో కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎన్నికలు అన్నాక ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఓడిపోయినటువంటి వాళ్ళు ఎందుకు ఓడిపోయామన్నటువంటి అంశాల మీద స్టడీ చేసుకోవాలి. మరి అలాగే వాటన్నింటినీ సరి చేసుకొని ముందుకు వెళ్ళాలి. ప్రజాసేవ చేసే అవకాశం వచ్చినటువంటి వాళ్ళు మరింత బాధ్యతగా పనిచేయాలి. కానీ ఈరోజు మనం ఊపిరి YSR super speciality and kidney research centre కొన్ని దశాబ్దాలుగా వేల మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే శాపగ్రస్తులై ఈ ప్రాంతంలో ఎందుకు పుట్టామురా బాబు అని చెప్పి, మాకు ఈ ప్రాంతంలో పుట్టడమే మా శాపమా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన చెందుతూ ఉద్యమాలు బాటపట్టినటువంటి పరిస్థితుల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ ప్రాంత ప్రజలందరి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి కోసమని బ్రహ్మాండమైనటువంటి ఒక హాస్పిటల్ కట్టించి అన్ని రకాల వైద్య సదుపాయాలను అక్కడ అందుబాటులోకి తీసుకొని వచ్చి కిడ్నీ వ్యాధి మూలాలను కనుక్కోవాలని చెప్పి రీసెర్చ్ మొదలు పెట్టాలని చెప్పి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే ఈరోజు అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితులు. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నటువంటి పేర్లని డ్యామేజ్ చేసి రిమూవ్ చేశారు. మరి అలానే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి శిలా ఫలకాల మీద ఉన్నటువంటి పేర్లు బలవంతంగా దాన్ని చించివేసి కింద పడేసినటువంటి సందర్భం. ఎటుపోతున్నామా? ఇదేమి ఎవరి సొంత ఆస్తి కాదు ఇది. ఈ ప్రాంతంలో వేలాది మంది శాపగ్రస్తులై ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎందుకు ఈ ప్రాంతంలో పుట్టామని బాధపడుతున్నటువంటి సందర్భంలో, ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో, ఆవేదన చెందుతున్న సందర్భంలో, ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఒక సంజీవనిలా, ప్రజలకు ఒక దిక్సూచిలా, ప్రజలకు ఒక వెలుగులో నిర్మించినటువంటి ఒక గొప్ప హాస్పిటల్. మీకేమైనా కోపం ఉంటే మా మీద చూపించండి.
తెలుగుదేశం నాయకులు ఒకటే చెప్తా ఉన్నాను, మీకేమైనా కోపం ఉంటే మా మీద చూపించండి, మేము భరిస్తాము. మీరు సోషల్ మీడియాలో రకరకాల మాధ్యమాల్లో మీరు ఎలా తిడుతున్నారు, ఎలా దూషిస్తున్నారు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేమేం దానికి కనీసం సమాధానం కూడా చెప్పడం లేదు. ప్రజలు మనల్ని కాదన్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చారు కదా అని మేమందరం అన్ని అవమానాలు కూడా భరిస్తూ ఓపికతో ఉన్నాం. కానీ ఏంటి పద్ధతి? దీన్ని ఎవరన్నా హర్షిస్తారా? మీకు నచ్చలేదా? హాస్పిటల్ కట్టడం మీకు నచ్చలేదా? ఉద్దాన ప్రజల కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కట్టించడం మీకు ఇష్టం లేదా? మీరు పదే పదే హాస్పిటల్ గురించి విమర్శలు చేస్తూ ఉంటారు. మీరు ఆ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్ లేడు అని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, వెళ్ళి చూడండి అక్కడ నెఫ్రాలజిస్ట్ ఉన్నాడో లేదు. మీరు వెళ్ళి చూడండి అక్కడ యూరాలజిస్ట్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి చూడండి అక్కడ వాస్కులర్ సర్జన్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, ఫిజిషియన్లు ఉన్నారో లేదో, సర్జన్లు ఉన్నారో లేదో, గైనకాలజిస్ట్ ఉన్నారో లేదో, ఎనస్థిస్ట్ ఉన్నారో లేదో, world class state of the art టెక్నాలజీతో ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయో లేదో, ఒక సిటీ స్కాన్ ఉందో లేదో, all kinds of laboratory equipment ఉందో, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయో లేదో మీరే ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని మీకు అనిపిస్తే ఆ ఆసుపత్రి అభివృద్ధికి మీరు తోడ్పడండి తప్ప ఇది ప్రజలు హర్షించే పని కాదు. ఈరోజు పలాస నియోజకవర్గ ప్రజలందరూ కూడా, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా, ఉద్దానం ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి సందర్భమే. మీకు చేతనైతే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాల్ని మంజూరు చేయించుకోండి, శంకుస్థాపనలు మీరు చేయండి, ప్రారంభాలు మీరు చేయండి, తాటికాయంత అక్షరాలు పెట్టి మీరు రాసుకోండి. ఎవరు వద్దనలేదు కదా, ఎవరు కాదనలేదు కదా. మీరు ఇంకా ప్రమాణ స్వీకారమే చేయలేదు, మీరు ఇంకా ఓతిని సెరమనీ కాలేదు మీది. అప్పుడే.